నమశివాయ. కార్తీక మహాపురాణం పదిహేడవ అధ్యాయం మరలా చెబుతున్నాడు సూతుడు. పూర్వాధ్యాయంలో చెప్పినట్లు సత్యభామ శ్రీకృష్ణుడికి నమస్కరించి, ప్రాణేశ్వర, కాలస్వరూపుడు అయిన నీకు సర్వకాలాలు అవయవాలై అలరాడుతుండగా తిథులలో ఏకాదశి, నెలలలో కార్తీకం మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేమిటో తమరు సెలవీయవలసిందిగా కోరగా, నవ్వు రాజిల్లేడు మోమువాడైనటువంటి నవనీత చోరుడిలా చెప్పసాగాడు. సత్య, చక్కటి ప్రశ్ననే వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుని ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు చెప్పిన దానిని ఇప్పుడు నీకు చెబుతాను విను. మధు చక్రవర్తితో నారదుడు చెబుతున్నాడు. సముద్ర నందనుడైన శంఖనుడనే రాక్షసుడు త్రిలోక కంటకుడై సర్వదేవతాధికారాలకు హస్తగతం చేసుకుని వారిని స్వర్గం నుంచి తరిమివేశాడు. పారిపోయిన దేవతలు తమ తమ భార్య బంధువులతో సహా మేరు పర్వత గుహలలో తలదాచుకున్నారు. అయినా శంకుడికి తృప్తి కలగలేదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే పునః దానిని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీత్యా వేదమంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది కనుక వేదాలను కూడా తన కైవసం చేసుకోవాలనుకున్నాడు. విష్ణువు యోగ నిద్రకుడైనటువంటి ఒకానొక వేళలో బ్రాహ్మణుడి నుండి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంకుని చేతి నుంచి తప్పించుకుని ఉదకాలలో తలదాచుకున్నాయి. అది గుర్తించిన శంకుడు సాగరంలో ప్రవేశించి వెతికాడు. కానీ వాటిని పసగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజా ద్రవ్యాల్ని సమకూర్చుకుని మేరు గుహాలయ వాసులైనటువంటి దేవతలందరినీ వెంటబెట్టుకుని వైకుంఠం చేరాడు. సమస్త దేవతాని కలిసి వివిధ నృత్య వాద్య గీత నామస్మరణతో దీప ధూప సుగంధ ద్రవ్యాలతోనూ కోలాహలం చేస్తూ యోగ నిద్రగ్రతులైనటువంటి శ్రీహరిని మేల్కొలిపే ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు నిద్రలేచిన ఆ శ్రీహరి షోడశోపచారాలు పూజించి శరణు కోరారు దేవతలు. శరణాగతుడైన సురతరులను చూసి రమ్ రమావతి ఇలా అన్నాడు, మీరు చేసిన సర్వోపచారాలు సంతోషించిన వాడై మీ పట్ల వరుదుడు నవ్వుతున్నాడు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేలుకునే వరకు మీరు ఏ విధంగానైతే సేవించారో అదేవిధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాలు, నృత్య గీత వాద్య నామస్మరణతోనూ షోడశోపచారాలతోనూ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందెదరు అని చెప్పారు. వాళ్ళ చేత నాయకీయబడినటువంటి అర్ధపాద్యాదులన్నీ కూడా ఆయా భక్తుల సుఖ సౌఖ్యాలకే కారణమగుగాక. ఇప్పుడు మంత్రబీజ సమాయుక్తులైన వేదాలు ఉదకతాలైనట్లే ప్రతి కార్తీక మాసంలో కూడా వేదాలు జలాశ్రయాలే వర్ధిల్లునుగాక. నేను ఇప్పుడే మీ మీనావతారుడైన సముద్ర ప్రవేశం చేసి శంకును సంహరించి వేదాన్ని కాపాడుదునుగాక. ఇక నుంచి కార్తీక మాస ప్రాతర్వేళ మానవుడి చే స్నానబడే నదీ స్నానం అవభృత స్నానమవుతుల్యగాక. మరియు ఓ మహేంద్ర, కార్తీక వ్రతమును ఆచరించిన వారందరూ నేను వైకుంఠమును నీవు స్వర్గమును పాలించడం మనకు సహజమైనట్లుగా పుణ్యలోకమును పొంది ఉన్నారు. ఓ వరుణదేవ, కార్తీక వ్రతనిష్టల కార్యక్రమాలు విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధన కనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేరా, ఏ కార్తీక వ్రతాచరణం వల్ల మానవులు నా యొక్క స్వారూప్యాన్ని పొంది జన్మ విముక్తులవుతారో అటువంటి వాళ్ళందరికీ నువ్వు నా ఆజ్ఞానుసారం ధనధాన్య సమృద్ధిని కలిగించాలి. ముక్కోటి దేవతలారా, ఎవరి కార్తీక వ్రతాన్ని జన్మ వ్రతాన్ని భావించి విద్యుక్త విధానంగా ఆచరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించదగిన వారుగా తెలుసుకోండి. మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో మీరు నన్ను మేలుకొలుపున ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువలన కార్తీక వ్రత ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటిని ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని తెలుసుకోవాలి. తపోదాన యజ్ఞ తీర్థాదులన్నీ స్వర్గ ఫలాలన్నీ గలవే గాని నా వైకుంఠ పదాలన్నీ లేవు సుమా చెప్పారు. చతుర్థ అధ్యాయం. భగవానుడైన శ్రీ మహావిష్ణువు దేవత కళ ఉపదేశించిన వాడై తక్షణమే మహా విద్వ వింధ్యాపర్వతమందలి కశ్యపుని దోసిలి జలాలలో తోచాడు. కశ్యపుడు ఆ చేప పిల్లలను తన కమండలంలో ఉంచాడు. మరుక్షణమే ఆ మీనపు కోన పెరిగిపోవడం వలన దానికి ఒక నూతిలో ఉంచాడు. రెప్పపాటు కాలంలో ఆసిఫరీ శిశువును నూతిని మించి ఎదిగిపోవడం వలన కశ్యపుడు దానిని తెచ్చి ఒక సరస్సులో ఉంచాడు. కానీ విష్ణుమీనం సరస్సును కూడా అధిగమించడంతో దానిని సముద్రంలో వదలవలసి వచ్చింది. ఆ మహాసముద్రంలో మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంకును వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి చేరి అక్కడ ఎప్పటి వలె విష్ణు రూపాన్ని వహించి ఋషులను చూసి, ఓ మునులారా, వేదాలు ఉదకాలలో ప్రవేశించి రహస్యంగా దాక్కుని ఉన్నాయి. మీరు వెళ్ళి జలార్గతమైనటువంటి ఆ వేదాలను వెతికి తీసుకురండి. నేను దేవగుణ సమాయుక్తుడనై ప్రయాగలో ఉంటాను అని చెప్పాడు. విష్ణార్జన శిరస ధరించిన ఋషులు సముద్రంలో వెళ్ళి యజ్ఞ బీజాలతో కూడి ఉన్న వేదాన్వేషణను ఆరంభించాడు. ఓ పృథు మహారాజా, ఆ వేదాలలో నుంచి ఆ ఋషులకు ఎవరికెంత లభ్యమవుతుందో అది వారి శాఖీయమైనది.
తదాదిగా ఆయా శాఖలకు వారు ఋషులుగా ప్రభాసించారు. అనంతరం వేదయుతులై ప్రయాగ యందున్న విష్ణువును చేరి వేదాలను తెచ్చిచ్చామని చెప్పారు. విష్ణార్జనకై ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకుని దేవతలోనూ ఋషులలోనూ కూడినవాడై అశ్వమేధ యాగాన్ని ఆచరించాడు. యజ్ఞానంతరం గరుడ సమస్త దేవ గంధర్వ యక్ష పన్నగ గహ్యాకారులందరూ కూడి శ్రీహరిని ప్రార్థించారు. ఓ దేవాదిదేవా జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైనటువంటి ఈ సమయంలో మాకు వరప్రదాయితవై మమ్మల్ని కాపాడు. ఏ లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వలనే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాలను ఈ స్థలంలో పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరం యజ్ఞంలో ఆవిర్భాగాలు పొందాము. కాబట్టి నీ దయ వలన ఈ చోటు భూలోకంలో శ్రేష్టమైనది, నిత్యము పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకారమైనది అగుగాక. అదేవిధంగా ఈ కాలం మహాపుణ్యవంతమైనది, బ్రహ్మహత్యాది పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలీకరణమైన అయ్యేటట్లుగా కూడా వరాన్ని అనుగ్రహించు. దేవతల ప్రార్థనను వింటూనే వరదుడైన శ్రీహరి దివ్య మందహాసాన్ని చేశాడు. దైత్యారి దేవతలారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమైనది. మీ వాంఛనం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రమగుగాక. ఇక నుండి బ్రహ్మక్షేత్రం అనే పేరు ప్రఖ్యాతి వహించుగాక. అనంతకాలంలోనే సూర్యవంశీయులైన భగీరథుడి క్షేత్రానికి గంగను తీసుకుని వచ్చాడు. ఆ గంగ సూర్యసుత అయిన కాళింది ఈ పుణ్యస్థలంలోనే సంగమిస్తాయి. బ్రహ్మాదులైన మీరందరూ నాతో కూడుకున్నవారై ఈ తావుననే సుస్థిరమయ్యెదురుగాక. ఇది తీర్థరాజ్యముగా ఖ్యాతి పొందునుగాక. ఈ నెలయందు ఆచరించే జప తపో వ్రత యజ్ఞ హోమార్చనాదనులు అనంత పుణ్య ఫలదాలై నా సాన్నిధ్యాన్ని అందించుగాక. అనేక అనేక జన్మ కృతాపులై బ్రహ్మ హత్యాది ఘోర పాతకాలు సైతం ఈ క్షేత్ర దర్శన మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నా సామీప్యంలో మరణించ మరణించిన వాళ్ళు నాయందో లేనమై మరు జన్మ లేని వారు అవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిర చిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళు పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్య ఫలాన్నిస్తుంది. సూర్యుడు మకరమందుండగా పాత స్నానం చేసిన వాళ్ళని చూసినంత చేత్రం చేతనే సామాన్య దోషాలన్నీ సమసిపోతాయి. వాళ్ళను నేను క్రమంగా సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాలులై వినండి. నేను సర్వలోక సర్వ వ్యవస్థలలోనూ ఈ బదీరవన మధ్యలోని విడిచి చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శనం మాత్రం చేతనే సర్వలో తమ పాపాలను పోగొట్టుకున్న వారై జన్మ విముక్తులవుతారు. ఓ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్హితుడయ్యాడు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఈ క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యవాలయ్యారు. ఓ ప్రభు నృపాలన, యాత్ర దర్శనాల చేత మానవులు ఎంత పుణ్యం పొందవారో అంత పుణ్యాన్ని కూడా ఈ కథ శ్రవణం మాత్రం చేతనే పొందగలుగుతారు అని చెప్పి ఆగాడు నారదుడు. పదిహేడు అధ్యాయం ఇంతటితో సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.